ఒక ఊర్లో అశోక్ అనే ఒక వ్యక్తి నివసించేవాడు అశోక్ తన ఇరవై ఏళ్ల కుమారుడు చందన్ తో పాటు అదే ఊర్లో ఒక బండిని పెట్టి మోమోస్ అమ్ముతూ ఉండేవాడు అలా ఒకరోజు అశోక్ చందన్ తో పాటు పనికి వెళ్తూ ఉంటాడు అప్పుడే తన పదిహేడేళ్ల కూతురు అనిత తనతో ఇలా అంటుంది నాన్న నాకు కుకింగ్ కో చేయాలనుంది దానికోసం విడిగా ఫీజు కట్టాలి ఇప్పుడు మళ్ళీ ఇదేం కొత్త సమస్య నాన్నా కుకింగ్ అంటే వంట చేసే కోర్స్ మా కాలంలో అయితే ఇలాంటి అనవసరమైన విషయాలే ఉండే కాదు అరే మీ అమ్మాయి ఎంతో చక్కగా వంట చేస్తుంది మరి నువ్వు అనవసరంగా కోర్స్ చేయాల్సిన అవసరం ఏముంది అనవసరంగా నేను డబ్బులు ఖర్చు పెట్టలేను అశోక్ మాటలు విని తన భార్య బిందు తనతో ఇలా అంటుంది మీ కాలం వేరేగా ఉండేదండి ఇప్పుడు కాలం మారిపోయింది అమ్మాయి మనసు ముక్కలు చేయకండి ఇప్పుడు మన అమ్మాయి రెస్టారెంట్కి వంటలు చేస్తుందా ఏంటి అరే తన వారింట్లో వంట కథ చేసుకోవాలి ఎలాగో ఈ సంవత్సరం నేను తన చదువును మానిపించేస్తాను ఆ మాట చెప్పి అశోక్ తన కొడుకు చందంతో పాటు తన ఊర్లో మోమోస్ అమ్మడానికి వెళ్ళిపోతాడు అశోక్ అక్కడికి చేరుకుంటాడో లేదో అప్పుడే అక్కడికి ఊరి సర్పంచ్ వస్తాడు రా అశోక్ రా ఏంటి సంగతి అంతా భగవంతుడి దయ నీ కొడుకు చందన్ ఇప్పుడు చాలా పెద్దవాడయ్యాడు కదా ఇప్పుడు నువ్వు తన వివాహాన్ని ఏర్పాట్లు చేసుకోవడం మంచిదేమో ఎలాగూ నీ పనికి ఇప్పుడు సాయం కూడా చేస్తున్నాడు కదా మీరు చెప్పింది చాలా నిజం కానీ నేను కోరుకునేది ముందు నా కూతురు అనిత వివాహం చేయాలి అరే అనిత ఇంకా ఏళ్ళ పిల్లే కదా అన్నిటికంటే ముందు నువ్వు తనని స్కూల్ మాన్పించేయాలి ఎందుకంటే ఆడపిల్లలను చదివించటం వల్ల ఎటువంటి ప్రయోజనం ఉండదు ఒకవేళ ఆడపిల్లలు చదువుకొని ఏదైనా అయినా కూడా తండ్రికి ఆసరాగా కాదు తన భర్తకి ఆసరాగా మారుతారు తండ్రి ఏమో తనకు పెళ్లి చేసి పంపించేసరికి అప్పుల్లో కూరుకుపోతాడు కానీ కొడుకు ఎప్పుడూ తల్లిదండ్రులకి సేవ చేస్తాడు మీరు చెప్పిందైతే నిజమే సర్పంచ్ గారు ఇవాళ నేను నా భార్యతో ఈ మాట అన్నాను రేపు అనితను స్కూల్ మరుసటి రోజు అనిత స్కూల్కి వెళ్ళడానికి ఏర్పాట్లు చేసుకుంటుంది అప్పుడే అశోక్ స్కూల్కి వెళ్లాల్సిన అవసరమే లేదా ఇక నువ్వు ఇంట్లోనే వంట పనులు చూసుకో అశోక్ మాటలు విన్న తరువాత బిందు కోపానికి గురవుతుంది ఇలా దయలేకుండా అసలు దయలేకుండా మాట్లాడటం లేదు ఎలాగో అనితాకి పెళ్లి చేయాలి కదా మరి తనని చదివించడం వల్ల ప్రయోజనం ఏంటో చెప్పు మీరెప్పుడు అనిత కంటే చందన్కే ఎక్కువ ప్రాముఖ్యత ఇచ్చారు మీరు చందన్ మీద ప్రేమతో ఎంత గుడ్డివారవుతున్నారంటే మీకు చందన్లో ఏ చెడు కనిపించడం లేదు ఎప్పుడైనా అడిగారా తను అర్ధరాత్రి వేళ ఇంటికెందుకు వస్తున్నాడో అంతవరకు ఎక్కడికి వెళ్తున్నాడు ఏం చేస్తున్నాడు చందన్ అబ్బాయి బిందు అబ్బాయిలు సాయంత్రం తర్వాత ఇంట్లో కూర్చోరు వాళ్ళు తమ స్నేహితులతో కూర్చుంటారు నెలలో పది రోజులే మీతో పనిచేస్తున్నాడు మిగతా ఇరవై రోజులు రోడ్ల మీద బాలాదూర్ తిరుగుతున్నాడు చదువుకోవాలనే ధ్యాస చందన్కి ఎప్పుడూ లేదు తన భార్య మాటలు విన్న తర్వాత అశోక్ విసుక్కుంటూ చందన్తో పాటు మోమోస్ని అమ్మటానికి బండి తీసుకుని వెళ్ళిపోతాడు ఎంతో కోపంగా చందన్తో నాకు తెలుసు మీ అమ్మ చాలా మూడిదని తను అనిత చదువును ఎట్టి పరిస్థితుల్లోనూ మానిపించదు ఏం అర్థం కావట్లేదు నాన్న అమ్మకు నాతో ఏం శత్రుత్వం ఉంది తను ఎప్పుడూ నాకు వ్యతిరేకంగా మిమ్మల్ని రెచ్చగొడుతూ ఉంటుంది నువ్వేమేం మనస్తాపం చెందుకు తనకిప్పుడు తెలియదు కదా కోడికే తల్లిదండ్రులకు ఆసరాగా మారతాడు అని ఆడపిల్లలు వాళ్ళైపోతారు సమయం అలాగే గడుస్తూ ఉంటుంది ఒకరోజు అశోక్ అమ్మడానికి వెళ్తాడు అప్పుడే ఊర్లో పంకజ్ అనే ఒక రౌడీ వ్యక్తి అశోక్ దగ్గరికి వచ్చి ఇలా అంటాడు నిన్ను సేటుగారు పిలుచుకొని రమ్మన్నారు సేటుగారికి నాతో ఏం పడింది అది నువ్వు వెళ్ళి ఆయన్ని అడుగు అశోక్ వెంటనే సేటు దగ్గరికి చేరుకుంటాడు సేటు అశోక్ వైపు చూసి ఇలా అంటాడు నీ కొడుకు నాకు అబద్ధం చెప్పి గత రెండు సంవత్సరాలుగా నా దగ్గర నుంచి డబ్బులు తీసుకుని వెళ్తున్నాడు ఇంతవరకు పది లక్షల రూపాయలు అప్పుగా తీసుకున్నాడు అబద్ధం చెప్పి అదే నీ క్యాన్సర్ ఉందని తను నీకు వైద్యం చేస్తున్నాడు అని నిన్ననే నాకు తెలిసింది తన డబ్బు మొత్తం జోదోలో పోగొడుతున్నాడని నిన్న నేను డబ్బులు అడిగినప్పుడు నా ముందు నుండి పారిపోయాడు ఇప్పుడు తను తీసుకున్న అప్పుని నువ్వే తీర్చితేరాలి సేటుగారు నా కొడుకు అసలు అలా ఎప్పుడూ చేయుడు నేనింతవరకు తనకి పది లక్షల రూపాయలు అప్పుగా ఇచ్చాను అది కూడా రాయించుకొని నేను నీకు పది రోజులు గడువిస్తున్నాను ఒకవేళ నువ్వు గనక పది రోజుల్లో పది లక్షలు నాకు ఇవ్వకపోతే అప్పుడు నేను నిన్ను మీ ఇంటి నుండి మెడ పట్టి బయట గింటేస్తాను అశోక్ ఎంతో దిగులుగా తన ఇంటికి వెళ్తాడు జరిగినదంతా ఏడుస్తూ తన భార్యకి చెప్తాడు నాకు నాకసేం అర్థం కావడం లేదు నేనేం చెయ్యాలి నేను రోడ్డును పడ్డాను ఇప్పుడు అర్థమయ్యింది చందన్ రాత్రి వేళ బ్యాగ్ తీసుకుని ఎక్కడికి వెళ్తున్నాడు తను పారిపోయాడు నాదే బిందు నువ్వు చెప్పింది నిజమే వాడు పడి నేను అప్పుడే అనిత తన తండ్రితో నాన్నా మీరు ధైర్యంగా ఉండండి చందనన్నయ్య మిమ్మల్ని వదిలి వెళ్లిపోతే ఏమవుతుంది నేనున్నాను కదా మీకు కాని అమ్మా నువ్వేం చేయగలవు నాన్నా అమ్మ మీకు తెలియకుండా కుకింగ్ కోర్స్ కోసం నాకు డబ్బులిచ్చింది నేను ప్రాక్టికల్ పద్ధతిలో ఒక కొత్త డిష్ చేశాను ఇప్పుడు మోమోస్ అందరికి బోర్ కొట్టేసుంటాయి రేపు నేను ఊరి బజార్లో మీతో పాటు పాన్ దోశను అమ్ముతాను మీరు నాకు బజార్ నుండి తమలపాకులు కొని తీసుకురండి అమ్మా కేవలం గడువు మాత్రమే ఇచ్చాడు మీరెందుకంత చింతిస్తున్నారు ఎవరికి తెలుసు అమ్మాయి తయారు చేసే పాన్ దోశ ఏదైనా మాయ చేస్తుందేమో మరుసటి రోజు అశోక్ బోలెన్ని పాన్లు తీసుకొచ్చి అనితకు ఇస్తాడు అనిత మొత్తం పాన్ అంతా చిన్న చిన్నగా కట్ చేసి ఒక లేపనంలా తయారు చేస్తుంది తన తండ్రితో పాటు బజారుకి వెళ్తుంది బజారులో అనిత ఒక పెద్ద పాన్ మీద వేడి నూనె వేసి పాన్ లేపనాన్ని అందులో వేస్తుంది కాసేపట్లోనే అది చపాతీలాగా మారుతుంది దానికి దోశ ఆకారాన్నిచ్చి దానిమీద బోలెడంతా వెన్నను వేస్తుంది కాసేపట్లోనే అనిత తయారు చేసిన పాన్ దోశ ఘుమఘుమ అన్ని వైపులా విస్తరిస్తుంది అప్పుడే ఒక కస్టమర్ పరికెత్తుకుంటూ అక్కడికి వచ్చి ఇటువంటి దోశ గురించి నేను ఎప్పుడు వినలేదు ఒకసారి దీన్ని రుచి చూశారంటే అప్పుడు దీని రుచి జీవితాంతం మర్చిపోలేరు ఒక దోశ ఎంతకిస్తారు దోశ యాభై రూపాయలు నేను మా అమ్మగారితో పాటు ఇక్కడికి వచ్చాను ఇప్పుడు ఆవిడ్ పిలుచుకొస్తాను కాసేపట్లో అతను ఒక అంతమైన చక్కగా కనిపించే మహిళను అక్కడికి తీసుకొస్తాడు ఆ మహిళ అనితాతో ఇలా అంటుంది నేను పక్క గ్రామానికి చెందిన సీటుకారి భార్య కజ్రి మూడు రోజుల తర్వాత నా కూతురి పెళ్లి ఒక కలెక్టర్తో జరగబోతోంది నేను ఈ ఊరికి వంటవాళ్ల కోసం వెతకడానికి వచ్చాను ఏదైనా వెరైటీ చేసేవాళ్ల కోసం నీ పాన్ దోశను చూశాక నాకు నమ్మకం కలిగింది ఇంతకంటే వెరైటీగా ఇంకేదీ చెయ్యలేము అని నువ్వు పెళ్లిలో పెళ్లివాళ్లందరి కోసం పాన్ దోశను తయారు చేయగలవా ఆ తప్పకుండా మీరు ఒక్కసారి నాకు అవకాశం ఇచ్చి చూడండి సరే ఒకవేళ నువ్వు చేసిన పాన్ దోశ మా ఇంటికొచ్చిన అతిథులందరికీ నచ్చింది అంటే నువ్వు చేసిన పనికి నేను పదిహేను లక్షలు ఇస్తాను నాతో పాటు పద అనిత తన తల్లి ఇంకా తండ్రిని తీసుకొని కజరీతో పాటు తన ఊర్లో ఉన్న బంగళాకి వెళ్ళిపోతుంది ఎంతో కష్టపడి పాన్ దోసలు తయారు చేయటం మొదలు పెడుతుంది మూడు రోజుల్లో అనిత తన కష్టం ఇంకా శ్రద్ధతో అతిథులందరి కోసం పాన్ దోసలు తయారు చేసి పెడుతుంది ఒక అతను పాన్ దోశను తిని గట్టిగా అరుస్తూ ఇలా అంటాడు నేను భారతదేశంలో చాలా చోట్ల దోశను తిన్నాను కాని ఇంతకంటే రుచికరమైన దోశను ఎప్పుడు నా జీవితంలోనే తినలేదు అందరికి అనిత చేసిన పాన్ దోస చాలా బాగా నచ్చేస్తుంది అది చూసి కజరీ సంతోషిస్తూ అనితాతో నువ్వు చాలా కష్టపడి నువ్వు నువ్వుండాల్సింది ఇక్కడ కాదు నువ్వుండాల్సింది ఫైవ్ స్టార్ హోటల్లో నేను నీకు పదిహేను లక్షల రూపాయలు ఇవ్వడమే కాదు పట్నంలో టాప్ ఫైవ్ స్టార్ హోటల్లో పాన్ దోస కాంట్రాక్ట్ కూడా ఇప్పిస్తాను కజ్రీ అనితాకి పదిహేను లక్షల రూపాయలు ఇస్తుంది అనిత డబ్బులంతా తీసుకువెళ్ళి తన తండ్రికిస్తుంది నాన్నా ఈ డబ్బు మీద మీకే అధికారం ఉంది తన కూతురి మాట విన్న తర్వాత అశోక్ కళ్లల్లో కన్నీళ్లు వస్తాయి అమ్మా నేను నిన్ను జీవితాంతం భారంగానే భావించాను ఎప్పుడు కూడా ఒకటే అనుకునేవాళ్లే కొడుకు మాత్రమే తల్లిదండ్రులకు ఆసరాగా మారతాడని కాని నేను తప్పుగా అనుకున్నాను ఇవాళ నాకు అర్థమైంది కష్టకాలాల్లో ఎవరైనా ఉపయోగపడతారు అంటే అది కేవలం మాత్రమే అశోక్ తిన్నగా సేటు బంగళాకి వెళ్లి డబ్బులు ఇస్తూ ఇలా అంటాడు ఇదిగోండి మీ లక్షల రూపాయలు నాకు తెలుసు అశోక్ నువ్వు ఇంత త్వరగా పది లక్షల రూపాయలని ఎలా సంపాదించవో అని భగవంతుడు నీ కూతురు లాంటి కూతుళ్ళను అందరికీ ఇవ్వాలి కొన్ని రోజుల తర్వాత అనితాకి పట్నంలో అతిపెద్ద ఫైవ్ స్టార్ హోటల్లో దోస తయారు చేయడానికి ఆర్డర్ లభిస్తుంది ఇక అశోక్ రోజులు మారిపోతాయి అనితా తన తండ్రి అశోక్ తో నాన్న ఇక మీరు బజారుకు వెళ్లి బండి పెట్టాల్సిన అవసరమే లేదు ఇక మనం ఈ గుడిసెకు బదులుగా ఒక మంచి ఇంటిని కట్టించుకుందాం నేను మిమ్మల్ని అమ్మని ఎప్పటికీ వదిలి వెళ్ళను అనిత మాటలు విన్నాక వాళ్లమ్మ బిందు తన భర్తతో ఇలా అంటుంది నేను చెప్పేదాన్ని కదా ఎవరికి తెలుసు అమ్మాయి చేసే పాన్ ఏదైనా మాయ చేస్తుందేమోనని బిందు మాటలు విన్న తరువాత అశోక్ నవ్వటం మొదలు పెడతాడు నిజం కూడా అదే అనిత చేసిన పాన్ పాందోస అశోక్కి మాయాదోసగానే మారింది